ప్రైవేట్ పాఠశాల మొండి వైఖరి నశించాలి, నశించాలి. నశించాలి. ప్రైవేట్ పాఠశాల మొండి వైఖరి నశించాలి, నశించాలి. సిగ్గు సిగ్గు పాఠ్య పుస్తకాలను విక్రయించడమా? సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు పాఠ్య పుస్తకాలను విక్రయించడమా? సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
ధనార్జనే ధ్యేయంగా నడుస్తున్న ప్రైవేటు పాఠశాలలు. ప్రైవేటు పాఠశాలల్లో అధిక ధరలకు పుస్తకాలను విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో శ్రీరాంపూర్ ఏరియాలోని ఓ ప్రైవేటు పాఠశాలలో పుస్తకాల విక్రయాన్ని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ పాఠశాలలో అనుమతులు లేకుండా పుస్తకాలు విక్రయించడమే కాకుండా స్కూల్లో యూనిఫామ్, షూస్ మొదలైనవి విక్రయిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను నిలువు దోపిడీకి గురి చేస్తున్నారని ఆరోపించారు.
నస్పూర్ మండలంలోని కృష్ణ కాలనీ గల కేరళ మోడల్ స్కూల్లో మరి బుక్స్ అమ్ముతూ విద్యను వ్యాపారం చేస్తూ ఉన్నారు. కేరళ మోడల్ స్కూల్ యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు మరి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర అధిక రేట్లకు మరి బుక్ను అమ్మడం జరుగుతూ ఉంది. ప్రత్యేకించి బుక్స్ స్కూళ్ళలో అమ్మద్దు అనే జీవో ఉన్నప్పటికీ ప్రభుత్వ జీవోలను తుంగలో దొక్కుతూ ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు స్కూల్ ఆవరణలో బుక్కులు అమ్మడం జరుగుతుంది. అందులో మరి వాళ్ళ స్కూల్ పేరు ఏదైతే ఉందో దాన్ని పబ్లిసిషన్ చేసుకొని దీన్ని అడ్వర్టైజింగ్ కింద చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ బుక్ మీద కనీసం ఎంఆర్పి రేటు కూడా లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఎంత చెప్తే అంత అన్న విధంగా ధనార్జనే ధ్యేయంగా తల్లిదండ్రుల దగ్గర తల్లిదండ్రుల నుండి మరి అధిక మొత్తంలో దోపిడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తనట్టు మామూలు మత్తులో జోగుతూ ఉన్నారు. మేము ఐక్య విద్యార్థి సంఘాలుగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లాలలో ప్రతి స్కూల్లో ఇదే దందాగా పెట్టి మరి లక్షల రూపాయలు తల్లిదండ్రుల నుండి వెళ్ళి దోచుకుంటూ ఉన్నారు. ఇది ఎంతమాత్రం సమంజసం కాదని చెప్పి మేము ఐక్య విద్యార్థి సంఘాలుగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజులలో ఈ స్కూళ్ళలో బుక్స్, స్కూల్స్, యూనిఫామ్, అదేవిధంగా షూ షూసు, సాక్స్ల కాంచెల్లి అమ్ముతూ మరి సొమ్ము చేసుకుంటూ ఉన్నారు ప్రైవేట్ యాజమాన్యాలు. కాబట్టి దీనిపైన కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కానీ అదేవిధంగా ఎంఈఓలు, డిఈఓలు దృష్టి సారించి ఖచ్చితంగా స్కూల్ను సీజ్ చేసి అదేవిధంగా బుక్స్ను కూడా సీజ్ చేయాలని చెప్పి ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.